సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా తను రాలేదు ఈవెంటాను రోడ్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మ కూడా తెలియదు అంకుల్ తీసుకెళ్ళి కాసేపు ఉండెళ్ళం సరే ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా సూర్య అనేవాడు ఇంకా నా జీవితంలో వైషు వైషు ఎక్కువ ఆలోచించకు నేను యూరోప్ వెళ్ళిపోతాను శైలు యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి యూ టు ఆక్యుపై యూర్ సెల్ఫ్ విత్ సంథింగ్ సరే రేపు మాట్లాడదాం ఓకే యూ టేక్ రెస్ట్ सूर्या आंटी वैशाली उन्दा कॉलेज कर लेती थैंक यू सो मच फॉर हैविंग मी हियर सर ऑन सच शॉर्ट नोटिस यू आर वेलकम वैशाली यू हैव बीन अ गुड स्टूडेंट ऑफ दिस कॉलेज थैंक यू सर ओके थैंक यू इट इज जस्ट मैटर ऑफ टाइम वैशाली ट्रस्ट मी यू कुड यू डू इला मचपोता सूर्या ने आई हैव ऑलरेडी मूव्ड ऑन वैशाली मैम कैसे हो बहुत साल के बाद सूर्या भाई वैशाली वाई। मैडम अभी रेलवे स्टेशन निकल गया వైశ్ సూర్య బతికి బయటపడ్డాను కదా నన్ను కన్సోల్ చేయడానికి వచ్చినట్టున్నాడు లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చుంటాడు తన అబద్ధాలని భరించి ఊపికి నాకు లేదు నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి ప్లీజ్ నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ సారీ నీ ఫ్రెండా హాయ్ ఐఎం వైశాలి నైస్ నాకు లేట్ అవుతుంది హల్లీ బాయ్ అండి వైశు ఆగు ఓయ్ నువ్వు నేపాల్ రాలేదనుకుని నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను ఓ పద్మతో ఉన్నాను ఫీల్ అయ్యా పద్మ అంటే అమ్మ వైషు మర్చిపోయావా చ ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందావు అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది ఇప్పటికి లేట్ అవ్వాలా పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వైషు వచ్చే దా ప్లీజ్ ఎవరు పోస్ నువ్వు మన ఇద్దరికి పెళ్లింటి నీకెవరా ఎవరు అనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య మాట్లాడ తప్పు నాదే ఆ రోజు విడిపోదా అంటో నాదే బుద్ధి అరే అంత మాత్రానికి నేను ఎవరో కూడా గుర్తుపట్టదా నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య తను మునుపటి వశాలి కాదు ఇప్పుడు అర్త్క్వేక్ లో తలకి దెబ్బ తగలడం వల్ల షీ లాస్ పార్ట్ ఆఫ్ అ మెమరీ ఏంటి దీన్నే మెడికల్ టర్మ్స్ లో రెట్రోగ్రేడ్ అమ్మిషా అంటారు రెట్రోబ్రేట్ అమ్నీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన తనకు గుర్తుకు రారు వాళ్ళల్లో నువ్వు ఒక్కటి సూర్య ఇప్పుడు తనకి నువ్వు ఎవరు హో కూడా గుర్తు లేదు ఏం మాట్లాడుతున్నావు హనుమత్ పోటీ నువ్వు నమ్మినా నమ్మకమైన ఇదే నిజం సూర్య కనీసం నువ్వు ఎవరు హో కూడా తెలియపడుతున్నావు నీ నువ్వు తనకు గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే అది ఇంకా డేంజర్ హలో వైషు ఒక డాక్టర్ అయ్యోండి ఇంకో డాక్టర్ తో అబద్ధం చెప్పించావే చచ్చా మేనేజ్ చేయలేక వినగానే వెళ్ళిపోయాడా యాక్చువల్లీ షాక్ అయ్యాడు అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా ఏయ్ ఇక్కడే ఉన్నావా ఎప్పుడొచ్చావు వినగానే వెళ్ళిపోయాడా పాపం జాలేసిందే ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు సంవత్సరం నుంచి తన ఆలోచనలే షాల్ని ఓకే నీకు వైషు ఎప్పుడెప్పుడు కలుస్తానని నేపాల్కి వస్తే అబ్బా నేపాల్ రాలేదు సరే ఎప్పుడైనా వచ్చాడు కదా షుడ్ కన్సిడర్ ఏం వైషు వచ్చాడు మర్చిపోయాను అనగానే వెళ్ళిపోయాడు వైశు నీకు కావాల్సింది కూడా అదే కదా సూర్య అనేవాడిని లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అవును వెళ్ళిపోవాలి కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుక లెక్కుపోతున్నా చెప్పండి సూర్య ఏదో అనో అది ఎన్నిసార్లు చెప్పిన యువర్ జస్ట్ స్ట్రేంజర్ టు హర్ సూర్య అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అయితే నేను ఎదురు పడిన గుర్తుపట్టదుగా అది ఇందాకే చూశారుగా తన మెమరీస్ తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య ఎందుకు నవ్వుతున్నావు అంటే రేపటి నుంచి వైశాల్యం కొత్తగా ప్రేమించచ్చు కదా అర్థం కాలేదు అర్థం అవుతుంది దానికి రేపటి నుంచి సైన్ करिए पत्रोच्चులుగా కనిపించట్లేదు ఆ బిల్కుల్ చిందవవకీजिए हम कार्रवाई करेंगे लीजिए आ गया आपका बेटा चलो మా మా ఏమన్నా అర్థమవుతుందా మీకు అసలు అట్ల ఇట్లా మర్చిపోతుందిరా అంటే నువ్వు ఆ అమ్మాయి ఇంకా పడ్డది నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది నువ్వు నేపాలం అయింది అన్నిట్లనే మర్చిపోతారా రే తనకు సూర్య అంటేనే ఆవిడ గుర్తులేదు ఇంకా నేను వెంట పడింది కింద పడింది బాధపడింది ఏం గుర్తుంటుంది బే మరి ఇప్పుడు ఏం ఏ ఏముంది మళ్ళీ ట్రై చేయటమే ఇప్పుడు మల్లూరుకి వెళ్ళారా